Praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము సామెతలు 10వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాము. నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదములు వచ్చును. ఎవరైతే నీతిగా జీవిస్తారో వారి తల మీదకి ఆశీర్వాదం అనేది వస్తుందని చెప్పి దేవుని వాక్యం బహు స్పష్టంగా తెలియజేస్తుంది. అబ్రహాము ఆశీర్వదింపబడ్డానికి గల కారణం అబ్రహాము యొక్క నీతి. తను ఆశీర్వదింపబడ్డమే కాకుండా బహుతరాలకు ఆశీర్వాదకరంగా ఉండడానికి గల కారణం అబ్రహాము దేవుని యందు విశ్వాసం ఉంచాడు. ఆ విశ్వాసం అతనికి నీతిగా ఎంచబడింది. నీతి ఘనతకు కారణమవుతుంది. నీతి ఆశీర్వాదాన్ని పొందుకునేటట్లు చేస్తుంది. ఇక ఉదయకాల సమయంలో నీతిగా జీవిస్తూ దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుని బహుశ్రేష్టమైన జీవితాన్ని జీవించవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు తన యొక్క ఆశీర్వాదాన్ని మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదములు వచ్చునని చెప్పి నీకు వాక్యం ద్వారా బహు స్పష్టంగా తెలియజేసావు కనుక దేవా, నీతిగా జీవిస్తూ నీ ఆశీర్వాదాన్ని పొందుకునే భాగ్యాన్ని కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.